జగన్ జగన్ పర్యటనకి కూలీలు తీసుకొస్తున్నారు అంటున్నారు, ఏమంటావు నువ్వు?
ఏం చేస్తాడన్న? మా అయితే చంపేస్తాడు.
జగన్మోహన్ రెడ్డి ఆయన జగన్ పర్యటనలకి డబ్బులు ఇచ్చి కూలీలు తీసుకొస్తున్నారంట, ఏమంటావు?
మొగోడు మొగోడు మాటలా మాట్లాడతాడన్న. ఆడోడు చంపడాలు, ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యాలు చేయడం చేస్తాడు.
ఫస్ట్ పాయింట్ అన్న, కూలీలు తీసుకురావడానికి ఇదేమన్నా TDP పార్టీ కాదు, JanaSena పార్టీ కాదు, ఇంక్లూడ్ బీజేపీ కూడా కాదు. వాళ్ళకి కావాలి కూలీలు. ఇక్కడ ఉన్న జెండాకి అవసరం కూలీలు. ఈ జెండానే ధైర్యం. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారాలంటే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న రావాలి, రాష్ట్రం మారాలి. ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలు అవుతుంది రైతు భరోసా అనేది కన్నెత్తి కూడా చూడాల. బాబు గారు ఆరు నెలలకు ఒకసారి సింగపూర్ వెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ స్విస్ బ్యాంక్లో దాచుకొని వస్తున్నాడు.
ఇట్లా అందరిని పోగేసి నేను కూడా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి ఊరికే షో చేస్తున్నాడు అంటున్నారు.
ఫస్ట్ ఎగ్జాంపుల్ అన్న, ఎక్కడ దాకా అవసరం లేదు. నిన్న గుంటూరు వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చేలాగా ముగ్గురు అత్యంత సమావేశం మీటింగ్ పెట్టారు.
కావాలి మనోళ్ళు ఉంటే పక్కన
దేనికి షేక్ అయ్యారు. లడ్డు సిబిఐ అనేవాళ్ళు ఏమీ కలవలేదని చెప్పి డైరెక్ట్గా చెప్పేశారు. అన్ని పేపర్లో, నేషనల్ ఛానల్లో అన్నింటిలో వచ్చేసింది. Pawan Kalyan కావచ్చు, చంద్రబాబు కావచ్చు, బీజేపీ మాధవ్ గారు కావచ్చు, ఎమ్మటే అత్యంత సమావేశం అంట. ఏం కొప్పలు మునిగిపోయాయి అత్యంత సమస్యలు జరగడానికి? రాష్ట్రం ఏమైనా తగలబడిపోయిందా, లేకపోతే రాష్ట్రం ఏమన్నా ఎవరికైనా అమ్మేశారా అత్యంత సమావేశం జరగడానికి?
నిన్న అక్కడికి పది మంది పది మంది పది మంది పది మంది
ఒక్కడు ప్రెస్ మీట్ పెడితే ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. అది మగాడు. మగాడు అని చెప్పడానికి ఇంతకన్నా ఆప్షన్ లేదు. అది that is Jagan. Jagan
Tirumala లడ్డుకి అపచారం చేశారు జగన్మోహన్ రెడ్డి, అందుకని వాళ్ళందరూ కలిసి ఉన్నారు.
అన్నా, తిరుమల లడ్డు అపచారం చేశారనేది చిట్లో ప్రూవ్ అయింది కదా.
ఇట్లా ప్రూవ్ అయింది కదన్నా.
వాళ్ళు వేసిందే కదా, సిట్టు రావాలి, వాళ్ళ గవర్నమెంటే కదా వేసింది, వాళ్ళే కదా తయారు చేసింది.
వాళ్ళ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కదా.
అలాంటిది వాళ్ళే చెప్పారు కదా. ఇంక్లూడ్ హైకోర్టు కూడా చెప్పింది, అరే బాబు ఏమీ జరగలేదు, నోరు మూసుకొని ఉన్నాడు రా బాబు అన్నారు. అలాంటిది దేవుణ్ణి కూడా రోడ్డు మీద లాగాల్సి వచ్చే పరిస్థితి వచ్చేసింది. బాబు గారికి కావచ్చు, నారా లోకేష్కి కావచ్చు, బీజేపీ వాళ్ళకి కావచ్చు. ఇంకెంతకన్నా ఏం చెప్తాను చెప్పండి.
Pawan Kalyan గారు పందుకో జంతుకో కలిసింది అన్నప్పుడు తిరుమల లడ్డులో నిజంగానే జగన్మోహన్ రెడ్డి చేశారని నువ్వు అనుకున్నావా?
వాడు అలా నిజంగా చెప్తున్నా, హిందూ హిందూ ధర్మాన్ని రోడ్డు మీదకి లాగేస్తున్నాడు. రాష్ట్రాన్ని, హిందూ ధర్మాన్ని హిందువులు రోడ్డు మీద లాగుతున్నాడు. ఈడు నెలకు ఒక వేషం వేసి బాబు గారు రోడ్డు మీద కొలుతారు. అరే నీ నువ్వు ఈ నెల వేసి వెయ్యి, నీకు కావాల్సిన ప్యాకేజ్ పంపించేస్తాము అని చెప్పేసి నెలకు ఒక వేషం వేసి రోడ్డు మీద పంపించేస్తాడు. ఆయన హిందూ ధర్మం గురించి మాట్లాడతాడు ఏంటన్నా? మా నాన్నేమో ఒక సిగరెట్ తాగుతాడు, రామ రామ అంటే అంటాడు. హిందూ ధర్మాన్ని అలాంటి వాళ్ళు కాపాడతాడా చెప్పండి?
దీపారాధనతో వెలిగిస్తుంటాడు.
దీపాలతో సిగరెట్ వెలుగుతా ఆయన హిందూ ధర్మాన్ని ఏం కాపాడిస్తాడు చెప్పండి? ఆయన మాట్లాడతాడు హిందూ ధర్మాన్ని నేను కాపాడతానని. ఏందాడు కాపాడి నా బొచ్చు?
కాదు, జగన్ కూర్చుని తిరుమల లడ్డులో కల్తీ చేయలేదని నేను ఎప్పుడు అనలేదు అని అంటున్నారు కదా మళ్ళీ నిన్న Pawan Kalyan గారు.
నా అదే అన్న నేను చెప్పా కదన్నా, వాడు పది దగ్గర పుట్టాడు, పది చాట్లు పుట్టాడు, పది మాటలు మాట్లాడతాడు. మనం ఒక దగ్గరే పుడతాము, ఒక్క దగ్గర మనిషి అన్నాడు ఒక్క దగ్గరే పుడతాడు, పది చాట్లు పుట్టాడు, పది సార్లు చదవడు. అర్థమైందా? ఇంటర్ కూడా ఒకసారి చదువుతాడు, ఆడు మూడు సార్లు చదివినాడు. మైండ్ మైండ్ అనేది పోయింది, డెడ్ అయిపోయింది ప్రస్తుతానికి.
ఓవరాల్ ఏమంటున్నారు కూటమిని జనాలు?
కూటమి ఈ రోజు ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగిన కూటమిని కట్టకట్టి మొక్క పక్కన పడేస్తారు.
ముక్కలు ముక్కలు అయిపోతాయి.
జగన్ గురించి ఏమంటున్నారు?
అన్నా జగన్ అనేది జగన్ అనే నాయకుడు ప్రజల్లో పుట్టుకొచ్చినాడు. వాళ్ళు ఎవరినో చూసుకొని రాజకీయాల్లోకి వచ్చినాడు కాదు, వాళ్ళ వారసత్వము జనాలకి ఏదో చెయ్యాలి, జనాలకి మంచి చెయ్యాలి, జనాలకి మా నాన్న దగ్గర నుంచి ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి జగన్ గారు ఆశయంతో ముందుకు వచ్చాడు, ఆశయంతోనే పనిచేస్తాడు. అది.
ఓకే.